నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల కోసం ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మనం చూసుకుంటే కొత్త సేవను ప్రకటించింది. ఇది సర్వీస్ అని చెప్పలేం కానీ ఫ్రీ సర్వీస్ అయితే కాదు, డబ్బులతో కూడుకున్నది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఆసుపత్రి నుంచి మంచాన పడిన ప్రయాణికులను వారి గమ్యస్థానానికి తీసుకువెళ్ళడానికి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కొత్త సేవలను అందించనుంది. వివరాల్లోకి వెళితే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఎవరైనా సరే కువైట్లో అనారోగ్య కారణాల వల్ల మంచం పట్టిన ప్రయాణికులను వారి నివాస స్థలం నుంచి తీసుకొని భారతదేశంలోని వారి గమ్యస్థానానికి తీసుకువెళ్ళడానికి ఒక కొత్త సేవను ప్రారంభించింది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ గల్ఫ్లో ఈ సేవను ప్రారంభించడం ఇదే మొదటిసారి. కువైట్ దేశమే కాకుండా బెహ్రెన్ కానీ, యుఏఈ కానీ, సౌదీ అరేబియా కానీ, ఖతార్ కానీ, ఒమన్ దేశాలలో కూడా ఈ సేవను ప్రారంభిస్తూ ఉన్నట్లు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రకటించింది. ఇది మంచం పట్టిన ప్రయాణికులను వారి నివాస స్థలం నుంచి తీసుకొని కువైట్ విమానాశ్రయానికి తీసుకువెళ్ళి ఆ పైన భారతదేశంలో ప్రయాణికుడు ఎంచుకున్న గమ్యస్థానానికి తీసుకువెళ్లే సేవ. దీనికోసం ప్రయాణ టికెట్ ధరతో పాటు సేవా రుసుము వసూలు చేయబడుతుందని చెప్పి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే అనారోగ్య కారణాల వల్ల చాలామంది మంచాలైతే పట్టున్నారన్నమాట. అటువంటి వారిని గుర్తించి అటువంటి వారిని క్షేమంగా వాళ్ళ యొక్క ఇంటికి చేరుస్తామని చెప్పేసి దానికి టికెట్ ధర మరియు అలాగే దానికి సంబంధించిన సేవా రుసుము ఏదైతే ఉందో అది చెల్లిస్తే వాళ్ళను వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేరుస్తామని చెప్పేసి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రకటించింది. అలాగే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో సేవను ప్రారంభించడం మొదటిసారి అన్నమాట. ఏది ఏమైనా సరే కానీ చాలా మంది భారతీయులు అనారోగ్యాల వల్ల ఇప్పటికి కూడా కువైట్లోని ఆసుపత్రుల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి వారిని గుర్తించి అలాగే ఇండియన్ ఎంబసీ సహకారంతో వాళ్ళకు టికెట్ మరియు సేవా రుసుము ఏదైతే ఉందో ఇండియన్ ఎంబసీ ద్వారా ఫ్రీగా టికెట్లు ఇప్పించాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.